కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే తిరుమల శ్రీవారికి మరో విడిది ఎక్కడ ఉందో తెలుసా? తిరుమలకు వెళ్ళలేని వారు ఇక్కడ వెంకన్న మొక్కులు తీర్చుకోవచ్చు. స్వయంభువుగా శ్రీనివాసుడు వెలిసిన ఈ మహిమాన్విత క్షేత్రం విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం. ఏడేడు శిఖరాలు నేను నడవలేను, వెంకన్న పాదాలు దర్శించలేను అని బాధపడేవారి కోసం శ్రీనివాసుడు స్వయంభువుగా మనకు అతి సమీపంలోనే వెలిశాడు. ఏలూరు పట్టణం నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలోనున్న శేషాద్రి కొండపైన Sri Venkateshwara swami వారు ద్వారక తిరుమలలో కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ శ్రీనివాసుడు స్వయంభువుగా వెలిసినందున ఈ ప్రాంతాన్ని చిన్న తిరుపతి అని పిలుస్తారు. అలాగే ఏ కారణం చేతనైనా తిరుమల వెళ్ళి మొక్కులు చెల్లించుకోలేని వారు ద్వారకా తిరుమలలో మొక్కులు చెల్లించుకోవచ్చు. భక్తులు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ద్వారకా తిరుమల క్షేత్ర విశేషాలను తెలుసుకుందాం. Venkateshwara swami వెలిసిన ప్రాచీనమైన క్షేత్రాలలో ఒకటిగా ద్వారకా తిరుమల కనిపిస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రసి ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటిగా చెబుతారు. మండల కేంద్రమైన ఈ క్షేత్రానికి యుగాల నాటి చరిత్ర ఉన్నట్లుగా స్థల పురాణం చెబుతుంది. పూర్వం ద్వారకా అనే మహాముని విష్ణు దర్శనం కోసం శేషాద్రి కొండపైన తపస్సు చేశాడు. అప్పుడు విష్ణువు దర్శనమిచ్చి తను వాల్మీకంలో ఉన్నట్లు చెబుతాడు. ద్వారకామునికి వాల్మీకంలోని స్వయంభువుగా Venkateshwara swami కనిపిస్తాడు. కానీ అర్ధ విగ్రహం మాత్రమే కనిపిస్తుంది. మిగిలిన అర్ధభాగం పాతాళలోకంలో ఉన్న బలిచక్రవర్తి పూజిస్తూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత కాలంలోని శేషాద్రి కొండపై గల ఈ క్షేత్రాన్ని దర్శించిన రామానుజాచార్యుల వారు స్వామివారి పాదకులను దర్శించే భాగ్యం భక్తులకు కల్పించడం కోసం మరో నిలువెత్తు మూర్తిని ప్రతిష్ఠ చేయించారు. అప్పటి నుంచి గర్భాలయంలోని రెండు మూలమూర్తులు భక్తులకు దర్శనమిస్తున్నాయి. అయితే ద్వారకాముని తపస్సు చేసినప్పుడు ఉత్తరాభిముఖుడే తపస్సు చేశాడట. అయితే ఆ మునికి ప్రత్యక్షమైన Sri Venkateshwara swami వారు దక్షిణాభిముఖుడై ఉన్నాడట. అందుకని ఈ ఆలయంలోని మూల విరాటు దక్షిణముఖంగా ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. స్వయంభువుగా వెలిసిన అర్ధభాగం మాత్రమే దర్శనమిచ్చే Sri Venkateshwara swami ప్రతిమను కొలిచినందువలన మోక్షం సిద్ధిస్తుందని, ఆ తర్వాత ప్రతిష్ఠించిన పూర్తిగా కనిపించే ప్రతిమను కొలిచినందువలన ధర్మార్థ కామ పురుషార్థములు సమకూరుతాయని భక్తుల విశ్వాసం. బ్రహ్మపురాణం ఆధారంగా శ్రీరామచంద్రుడి తాతగారు అజమహారాజు తన వివాహం కోసం స్వామివారిని సేవించారు. ఆయన ఇందుమతి స్వయంవరానికి వెళుతూ మార్గమధ్యంలో ఉన్న ద్వారక తిరుమలలో ఆగి స్వామివారిని దర్శించుకోకుండానే వెళ్ళిపోయారట. ఇందుమతి అజమహారాజుని పెళ్లి చేసుకున్నప్పటికీ స్వయంవరానికి వచ్చిన ఇతర రాజులు ఆయనపై దాడి చేస్తారు. తాను మార్గ మధ్యలో స్వామివారిని దర్శించుకోకుండా వెళ్ళినందుకే ఇలా జరిగిందని భావించిన అజమహారాజు శ్రీ వెంకటేశ్వర స్వామిని క్షమించమని ప్రార్థిస్తాడు. అంతటితో ఆ అలజడి ఆగిపోయిందట. అత్యంత ప్రాచీన చరిత్ర గల ఈ ఆలయం కృతయుగం నుండి ఉంది అనేందుకు ఇదో చక్కని నిదర్శనంగా చెప్పవచ్చు. ఈ ఆలయంలోని స్వామికి అభిషేకాలు జరపరు. ఎందుకంటే స్వామివారిపై ఒక చిన్న నీటిబొట్టు పడినా అది స్వామివారి విగ్రహం కింద ఉండే ఎర్ర చీమలను కదుల్చుతుందని అభిషేకం చెయ్యరు. ప్రస్తుతం భక్తులు దర్శించుకుంటున్న ఈ ఆలయం పదిహేడవ శతాబ్దంలో నిర్మితమైనదిగా చరిత్ర చెబుతుంది. ఆ తర్వాత కాలంలోని ఈ క్షేత్రం మరింత అభివృద్ధి చెందుతూ వచ్చింది. పొడవైన ప్రాకారాలతో, గాలి గోపురాలతో అలనాటి వైభవానికి ఈ ఆలయం అద్దం పడుతూ ఉంటుంది. స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే ప్రత్యేకమైన ఆలయాలలో అలివేలు మంగతాయారు, గోదాదేవి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి శ్రీ భ్రమరాంబికా మల్లేశ్వర స్వామి క్షేత్రపాలకుడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. ఆలయ ప్రాంగణంలోనే ఉపాలయాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడికి సమీపంలోని సుదర్శన పుష్కరిణి ఉంది. క్షీరాబ్ది ద్వాదశి రోజున స్వామివారికి ఇక్కడ తెప్పోత్సవం కూడా నిర్వహిస్తూ ఉంటారు. ద్వారకా తిరుమలను చిన్న తిరుపతిగా పిలుస్తూ ఉంటారు. తిరుమల వెళ్ళి మొక్కులు చెల్లించలేని వారు ఇక్కడ చెల్లించడం వలన అదే ఫలితం లభిస్తుందని అంటారు. ఇక ఇక్కడ మొక్కుకుంటే మాత్రం ఆ మొక్కులను ఇక్కడే చెల్లించాలని చెబుతారు. స్వయంభూమూర్తి వైశాఖ మాసంలో దర్శనం ఇవ్వటం వలన వైశాఖ మాసంలోనూ, స్వామివారి పూర్తిమూర్తిని ప్రతిష్ఠ చేసిన అశ్వయుజ మాసంలోనూ రెండుసార్లు కళ్యాణోత్సవాలు నిర్వహిస్తారు. ధనుర్మాసంలో జరిగే గోదాదేవి కళ్యాణోత్సవం చూడటానికి రెండు కళ్ళు చాలవు. కొత్త దంపతులు ద్వారకా తిరుమలను ఎక్కువగా దర్శించుకుంటారు. వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో కొనసాగడం కోసం స్వామివారిని, అమ్మవార్లను సేవించి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ క్షేత్ర పరిసర ప్రాంతంలోనే మరికొన్ని ఆలయాలు, తీర్థాలు కూడా ఉన్నాయి. అక్కడ నుంచి వాటి దర్శనానికి వెళ్ళటానికి సౌకర్యాలు కూడా ఉన్నాయి. మిగతా ఆలయాలను కూడా దర్శించుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక వైభవం, చారిత్రక నేపథ్యం కలిగిన ఈ క్షేత్ర దర్శనం మనసును అనిర్వచమైన ఆనందానుభూతులను కలిగిస్తుంది. om namo venkatesaya.